హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి రిలేషన్లో బ్రేక్ అయిన వారు మళ్ళీ కలుసుకునే అవకాశం ఉందా లేదా అంటే, మీరు లవర్స్ అయినా కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కావచ్చు, మరి రిలేషన్ అయితే బ్రేక్ అయిందని అనుకునేవారు ఉన్నారు, మాట్లాడుకునేవారు ఉన్నారు. అండ్ మీరైతే Accpt చేయలేరండి. ఈ రిలేషన్ బ్రేక్ అవ్వడం మీకు ఇష్టం లేదు. మీ person ఏమో మీతోటి ఇంకా రిలేషన్ అన్నది లేదు, ఇక్కడితోటి రిలేషన్ బ్రేక్ అయిపోయిందని చెప్పుకుంటున్నారు. అసలు ఇది ఎంతవరకు నిజం? అసలు ఈ రిలేషన్ అన్నది నిజంగా బ్రేక్ అయిందా? మళ్ళీ మీ పర్సన్లో మార్పు వచ్చి మీతో కలిసి ఉండాలి అండ్ వారితో జీవితం అన్నది ఉండాలని మీరైతే అనుకుంటున్నారు. సో మరి జరుగుతుందా జరగదా? దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితే తీసుకోండి. ప్రతిరోజు ఎనర్జీస్ మారుతూ ఉంటాయి. మనం రీడింగ్ ఇచ్చే ముందు ప్రశ్నలతోటే ఎనర్జీస్ అయితే తీస్తామండి. ఆ ప్రశ్నలతో తీసిన ఎనర్జీస్ కార్డ్స్ యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇస్తే రిజల్ట్ కూడా అంతే వస్తుందండి. అంటే 100% వస్తుందా అంటే చెప్పలేం, రావచ్చు రాకపోవచ్చు. కనీసం 60 to 80% వరకు తీసుకురావచ్చు. 100% అంటే అదృష్టం ఉండాలి. ఎనర్జీస్ అంటే మరి మీ లైఫ్లో కూడా కొన్ని బ్లాకేజెస్ అయితే ఉంటాయి కదా, అవి కొంచెం అడ్డుకుంటాయండి, జరగటానికి కొంచెం అడ్డుకుంటాయి. సో మీరు ఇలా అర్థం చేసుకోవాలి. మరి ఎనర్జీస్ మరి ఏం సమాధానాలు అయితే ఇస్తున్నాయి? నిజంగా ఈ రిలేషన్ బ్రేక్ అయిపోయిందా? మీ person ఎందుకు బ్రేక్ చేసుకోవాలనుకుంటున్నారు? వారిలో మార్పు వచ్చి మళ్ళీ మీతో కలిసి ఉంటే అవకాశం ఉందా లేదా? దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉందండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి person తోటి ఈ రిలేషన్షిప్ బ్రేక్ అయిందా లేదా, బ్రేక్ అవ్వబోతుందా? దీనికి మీరు ఇచ్చే సమాధానం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి person తోటి రిలేషన్షిప్ బ్రేక్ అయిందా, బ్రేక్ అయిందా, బ్రేక్ అవ్వలేదా? సారీ, రివర్స్లు అయితే ఉన్నాయి. King of Swords, Wheel of Fortune, Strength, Six of Swords, the Fool, Two of Wands, Five of Wands. ఇక్కడ మీకు ఒక క్లారిటీ అయితే ఉందండి. కమ్యూనికేషన్ వస్తుంది, మీ పర్సన్లో చేంజెస్ వస్తుంది. వీరు మూర్ఖత్వంగా మీ లైఫ్లో నుండి దూరంగా ఉండాలనుకున్నారు, దూరం అయిపోవాలనుకున్నారు అండ్ దూరంగా ఉంటేనే సంతోషంగా ఉండాలని అయితే అనుకున్నారు. కానీ అది ఎప్పటికీ జరగని పని అండి. వాళ్ళు ఏదో బలంగా బలంగా బతకగలరు అండ్ వారికి ఎవరు అవసరం లేదైతే అనుకున్నారు. కానీ అంత ఈజీ కాదు, అయ్యే పని అయితే కాదండి. ఇదంతా మూర్ఖత్వంగా తీసుకునే సిచ్యువేషన్. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎనర్జీస్ ఏం సూచిస్తుందంటే ఇది ఒక కార్మిక్ సిచ్యువేషన్స్ అనేది నడుస్తుంది. ఇప్పుడు మీరు హెల్దీ రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు సడన్గా డిస్టర్బెన్స్ అయితే వచ్చింది. దీనికి కారణం బయట వాళ్ళ, అయిన వాళ్ళ, చుట్టాల, మీ పర్సనే అంటే అది రాసి పెట్టిందండి. ఆ కర్మ ఫేజ్ అన్నది రాసి పెట్టింది. కొన్ని కొన్ని సిచ్యువేషన్ హెల్దీ రిలేషన్షిప్ కాస్త అన్హెల్దీగా మారిపోవచ్చు, అన్హెల్దీ రిలేషన్షిప్ కాస్త హెల్దీగా మారిపోవచ్చు. సో ఇవి నడుస్తున్నాయి కాబట్టి ఇక్కడ మీకు ఒక క్లారిటీ ఉంది. ఈ రిలేషన్షిప్ విషయంలో క్లారిటీ ఉంది. ఈ పర్సన్ ఎప్పటికైనా మారుతారు, మారే వస్తారు, వాళ్ళు తెలుసుకుని వస్తారని మీకైతే నమ్మకం అయితే ఉందండి. వాళ్ళ మూర్ఖత్వం గురించి మీరు చూసారు, అర్థం చేసుకున్నారు, మీకు అన్నీ తెలుసు. సో ఈ మూర్ఖత్వం పనులు చేసిన దానికి మళ్ళీ వాళ్ళంతట వాళ్ళే వచ్చే రోజైతే వస్తుంది. మీరు మాట్లాడాలి, ఎదురెళ్ళి మాట్లాడాలి, ఎదురెళ్ళి తెచ్చుకోవాలంటే అది అవ్వని పనండి. వీళ్ళు ఏంటంటే మొండిఘటం, మూర్ఖత్వం, మంచి చెడ్డ తెలియదు, మంచి చెప్తే వినిపించుకోరు, చెడుకు అట్రాక్ట్ అవుతారు, గొడవ పెట్టుకుంటారు, గొడవలు పడతారు, గొడవ పెట్టుకునే వాళ్ళతోటే కలిసి ఉంటారు. వాళ్ళు చెప్పే మాటలకి వీరికి ఎక్కి మీతో గొడవ పెట్టుకుని ఇలా దూరంగా ఉండటం, Relation Break చేసుకోవాలనుకోవడం వీళ్ళ నైజం అయితే కాదండి. వాళ్ళ మనస్తత్వం మీద ఈ ఎఫెక్ట్ అయితే పడింది. సో ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే 9 of cups, cups energy ఉంది. అంటే వీరి జీవితంలో ఏదో ఒక, ఇప్పుడు మీకు సంబంధం లేదండి, వీళ్ళ కర్మ అన్నది వీళ్ళు అనుభవించుకోవాల్సిందే. అది డబ్బు రూపంలో కావచ్చు, ఒక రిలేషన్షిప్ పరంగా కావచ్చు, ఒక ఫ్రెండ్షిప్ పరంగా కావచ్చు, ఏదైనా బిజినెస్లో సంబంధించి కావచ్చు, ఏదైనా జాబ్ పోగొట్టుకోవడం, ఏదైనా సరే వీళ్ళ లైఫ్లో ఏదో కొంచెం చెడు అన్నది ఉందండి. సమస్యలు అయితే ఉన్నాయి. ఆ సమస్యలకి మీరు కారణం కారు, కాలేరు. అండ్ అందుకే డివైన్ మిమ్మల్ని దూరం పెట్టారండి. వీళ్ళు దూరంగా ఉంటే హ్యాపీగా ఉంటారనుకున్నారు, కానీ వీళ్ళ కర్మ ఫేజ్ అనేది వీళ్ళు అనుభవించుకోవాల్సిందే. అంటే ఎవరి కర్మకి వాళ్ళే బాధ్యులు. సో <coughs> సారీ, వీళ్ళు ఏదో అనుకున్నారు జీవితంలో వాళ్ళకి అన్నీ వస్తాయి, అన్నీ ఉంటాయి, ఎవరి అవసరం ఎవరికి లేదు, నా అవసరం నాకుంది, నా వల్ల అవతల వాళ్ళకి అవసరం ఉంటుంది అన్న ఫీలింగ్లో అయితే ఉన్నారండి. సో వీళ్ళు ఏంటంటే అర్థం పర్థం లేని మాటలు, అర్థం చేసుకోలేని సిచ్యువేషన్స్ ఇవన్నీ ఉండడం వల్ల గొడవలు పడ్డారు, గొడవలు పెట్టుకున్నారు. 6 ఆఫ్ ఎనర్జీ రివర్స్ అయింది అంటే ఇప్పుడు ఈ పర్సన్లో ఒక మార్పు అయితే వస్తుందండి, ఒక రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఉంది. 7 ఆఫ్ కప్స్ ఏంటంటే ఒకళ్ళు చెప్తారు, వినిపించుకుంటారు, అండ్ మీరు చెప్తారు, వినిపించుకోరు. ఇప్పుడు మంచి చెడ్డ ఈ యూనివర్స్ అన్న వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ కొన్ని మంచివి, కొన్ని చెడ్డవి, ఇవన్నీ ముందుంచుతారు. అందులో వీరు ఏం తీసుకుంటారు, మంచిగా కనిపించేవన్నీ ప్రాబ్లమ్స్లా ఉంటాయి, ప్రాబ్లమ్స్ తీసుకొస్తాయి. అలానే మంచిగా కనిపించినవి అంటే దానివల్ల వీరికి ఏదో నష్టం ఉంటుందని, వీళ్ళు బాగుపడరని, సో అలా చూపించడం వల్ల అది తీసుకోలేరండి. సో అసలైన మంచి అది. అండ్ చెడు జరిగేది కూడా అట్రాక్ట్ చేస్తుంది. సో మీ పర్సన్ లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్ అన్నీ ఇవి. ఇప్పుడు మీ పర్సన్ తీసుకునే దాన్ని బట్టి వాళ్ళు ఏం చేశారో, సో అక్కడ మంచి అనేది కనిపించలేదండి, మిగతా రెండు కనిపించాయి. సో దానికి అట్రాక్ట్ అయ్యారు, దూరంగా ఉండాలనుకున్నారు, దూరం అయిపోయారు. అలాగే జీవితంలో వారి జీవితం వారే గేమ్ ఆడుకున్నారు. మీరు డివైన్ అన్నవారు మిమ్మల్ని దూరం పెట్టి వీళ్ళ కర్మ వీళ్ళు అనుభవించుకునేలా చేసి, సో ఇక్కడ మీ గురించి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వస్తారు, తిరిగి వస్తారు, మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తారు, పెళ్ళి ఉంటుంది, జీవితం కలిసి హ్యాపీగా ఉంటారు. సో ఏంటంటే ఇక్కడ the world energies card సూచిస్తుంది ఏంటంటే టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ. ఇప్పుడు రెండు మాటలు చెప్తారు, రెండు సిచ్యువేషన్స్ ఉంటాయి, ఇద్దరు మనుషులు ఉంటారు. ఇక్కడ మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మంచిగా కనిపించేది చెడు అవుతుంది, చెడుగా కనిపించేది మంచి అవుతుంది, చెప్పలేం. అక్కడ ఏంటంటే మాటలు బట్టి, మొహాలు బట్టి అంచనాలు వేయకూడదండి. అది ఏంటంటే ఈరోజు మనకి చెడ్డ అని అనిపించింది, రేపొద్దున దానివల్లే మంచి అనేది జరుగుతుంది. అలాగే మంచి అని వాళ్ళకి అనిపించినప్పుడు ఆ మంచి ముంచే రోజు అయితే కనిపిస్తుంది. సో ఇది రిలేషన్ బ్రేక్ అవటానికి మీ పర్సనల్ లైఫ్లో ఒక కార్మిక్ సిచ్యువేషన్ అనేది నడుస్తుంది, కర్మ అనేది నడుస్తుంది. ఆ కర్మకి మీరు అయితే బాధ్యులు కాదండి, ఎవరి కర్మ వారి బాధ్యులు. సో వీళ్ళు దూరంగా ఉన్నారు, రిలేషన్ బ్రేక్ చేసుకున్నారంటే అది జరగని పని. వీళ్ళ బాధ లేదు వీళ్ళు పడాలి, వీళ్ళ తిప్పలేదు వీళ్ళు పడాలి. సో అవన్నీ జరుగుతున్నాయి, జరిగాయి కూడా. సో ఏంటంటే చూడండి, ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే మీరు సాడ్గా ఉంటున్నారు, మరి మీ పర్సన్ ఉంటే కదా మీకు సంతోషంగా ఉండేది. సో మీ పర్సన్ మీ లైఫ్లో నుండి వెళ్ళాక చాలా బాధలు, తిప్పలు, కష్టాలు, సమస్యలు అన్నీ కనిపిస్తాయి. సో ఎక్కడైతే వాళ్ళు బాగుంటారో, బాగుపడతారో, బాగా చూసుకుంటారో, పట్టించుకుంటారో, జీవితం ఉంటుందో అక్కడే మళ్ళీ తిరిగి రావడం అయితే జరుగుతుంది. Okay, just the hermit energies card ఏం చూసిందంటే మంచి చెడ్డ, మంచి చెడ్డ అనేది తెలుసుకుంటారు. త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ, ఇక్కడ ఒక అకేషన్ అనేది ఉందండి. అది ఈ రీడింగ్ ఎప్పుడు చూసినా సరే అది మీకు 6 3 5 6 10 3 3 6 5 8 9 10 ఈ డేట్లో కానీ అండ్ వారాల్లో కానీ, రోజులు, వారాలు, నెలలు, ఈ రోజుల్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి రావటం, మీకు కాంటాక్ట్లోకి రావటం, రిలేషన్షిప్ విషయంలో బ్రేకప్ అన్నది లేదండి. The emperor energies card అంటే ఇప్పుడు వాళ్ళు చూపించారు, వాళ్ళు పొగరు చూపించారు, కానీ వాళ్ళ పొగరు మీరే అణచివేశారు. సో ఇక్కడ మీరు గెలుచుకున్నారండి. The emperor ప్లేస్లో మీరైతే ఉన్నారు. అది వాళ్ళకి కనిపించలేదు. వాళ్ళు షోయింగ్ ఏంటంటే వాళ్ళు ఒక ఎంపరర్ ఎనర్జీస్లో ఉండి అన్ని సిచ్యువేషన్స్ వాళ్ళ కంట్రోల్లో ఉన్నారని ఎగిసిపడ్డారు. సో అసలు నడిపిన కథ అంతా మీరే అయ్యారు. సో ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి రిలేషన్ అనేది బ్రేక్ అయిందా? మరి మీకు క్లారిటీ కావాలి కదా, క్లారిఫికేషన్ అయితే చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో clarification please, clarification please. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో క్లారిఫికేషన్ ప్లీజ్. చెప్పాను కదా, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టారండి. మిమ్మల్ని బాధ పెట్టడం కాదు, వాళ్ళు పడే బాధలు తిప్పల్లోని మిమ్మల్ని దూరం పెట్టారు అంతే. The Empress, Queen of Pentacle, the Sun. ఎప్పటికైనా మీ రిలేషన్ అనేది హెల్దీ రిలేషన్షిప్గా మారుతుంది. మీ person మారుతున్నారు, మారి రాబోతున్నారు. మీ కర్మ ఏంటంటే గుడ్ కర్మ కాబట్టి బ్యాడ్ కర్మ ఎఫెక్ట్ పడకుండా గుడ్ కర్మ లైఫ్లోని మీరు లీడ్ చేస్తున్నారు. అండ్ వాళ్ళు బ్యాడ్ కర్మ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు క్లియర్ అయ్యే వరకు ఇప్పుడు మీరు దూరంగానే ఉంటారండి. ఇక్కడ రిలేషన్ అనేది బ్రేక్ అవ్వలేదు, రిలేషన్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఏమీ లేదు. వాళ్ళంతటి వాళ్ళే వస్తారు. అండ్ మీరు సోల్మేట్ కనెక్షన్ కూడా కనిపిస్తుంది. ఓకే, అండ్ అలానే ఒక మేనిఫెస్ట్ ఎనర్జీ, మీరు మీ person వల్ల చేసే పూజలు పునస్కారాలు అండ్ మేనిఫెస్ట్ రెమెడీస్ అన్నీ ఇప్పుడు వాళ్ళకి మంచి జరగాలని కదా ఇదంతా చేసేది, వాళ్ళతో రిలేషన్ కావాలని కదా మీరు ఇంత చేసేది, అదంతా జరుగుతుంది. మీ ప్రయత్నం ఈ ద్వారా మీ person మార్పు రావటం అండ్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ తగ్గుముఖం పట్టడం అండ్ వాళ్ళు మార్పు రావటం అండ్ రిగ్రెట్ ఫీల్ అవ్వటం. సో వాళ్ళు బాధ్యతగా అండ్ మీతో తోడుగా కలిసిగా ఉండాలని అయితే వీళ్ళైతే అనుకుంటారు. ఇక్కడ మీరు అంతా ఇచ్చారండి, జీవితం అంతా ఇచ్చారు, వాళ్ళకి కనిపించలేదు. కనిపించని జీవితం వాళ్ళు బాగుందని చెప్పి చూసుకుంటూ వెళ్ళారు. కానీ అక్కడ జీవితం అనేది లేదు. ఇప్పుడు కనిపిస్తున్న జీవితం మీరైతే అవుతున్నారు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఈ పర్సన్కి మీరు చాలా చాలా ఇష్టంగా మారిపోయారండి. సో ఇక్కడ చెప్పిన డేట్స్ ప్రకారం ఈ person మీ లైఫ్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. The sun energies అయితే వచ్చింది అంటే ఈ person తోటి మీకు రిలేషన్ అనేది పాజిటివ్గా ఉంది, ఉండబోతుంది. ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది లేదు, మీకు దూరంగా ఉండేది లేదు. వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారు కాబట్టి, అనుభవించుకోవాలి కాబట్టి మీకు దూరంగా అయితే ఉన్నారు. ఈ డేట్స్లో కానీ ఈ మంత్స్లో కానీ ఈ person మీతోటి మాట్లాడడం అయితే జరుగుతుంది, మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. మరి ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా ఎనర్జీస్ చూస్తే universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా చూస్తే universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా, ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా చూస్తే universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా చూస్తే Release, freedom, love. వాళ్ళు ఒకళ్ళు క్వశ్చన్ వేసుకున్నారండి. ఓకే, వాళ్ళు ఈ రిలేషన్ అనేది రిలీజ్ అయిపోతే చాలా హ్యాపీగా ఉంటారు, ఫ్రీడమ్ దొరుకుతుంది, వాళ్ళకి నచ్చినట్టు బ్రతుకుతారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళతో ఉంటారు అనుకున్నారు. కానీ వాళ్ళు క్వశ్చన్ చేసుకున్నదంటే మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారండి. అవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే మీరు ఈ రిలేషన్షిప్ విషయంలో క్లారిటీగా ఉన్నారు, కానీ ఈ బంధాన్ని వదులుకోలేదు. వాళ్ళు వదిలేసుకుని హ్యాపీగా ఉండాలనుకున్నారు. మళ్ళీ మీకు ఫ్రీడమ్ లైఫ్ అయితే ఉంది, కానీ ఆ ఫ్రీడమ్ లైఫ్ ఏంటంటే మీ పర్సన్ లేని లైఫ్ మీకు ఫ్రీడమ్ లైఫ్ అయితే కాదని చెప్పి మీరు కట్టుబడిగా ఉండిపోయారు. సో మీ పర్సన్ మీద మీకు ప్రేమ అయితే ఉంది. సో ఇవన్నీ చూసి వీళ్ళు క్వశ్చన్ చేసుకుంటే గతంలో అయినా సరే, ఇప్పుడైనా సరే, ఎప్పటికైనా సరే మీలో నిజాయితీ ఉంది, ప్రేమ ఉంది, మిమ్మల్ని చూసే ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఇక్కడ ఏది కూడా వాళ్ళు ఏది తీసుకోలేరు అండ్ డైజెషన్ చేసుకోలేరు. సో వాళ్ళకి నమ్మకం అయితే ఇప్పుడు వచ్చిందండి. ఈ రిలేషన్షిప్ వాళ్ళకి అవసరం, వీళ్ళతో ఉంటే జీవితం చాలా చాలా బాగుంటుందని ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఏది కూడా ముందుకు వెళ్ళలేరండి, మిమ్మల్ని వదిలేసి ముందుకు వెళ్ళలేరు. మళ్ళీ కలిసి మీతో ఉండాలని అయితే వాళ్ళంతటి వాళ్ళే వస్తారు. సో ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, మీరు ఎలా కాంటాక్ట్ అయితే అయ్యి ఉండొచ్చండి. డైలీ లైవ్ రీడింగ్స్ కూడా ఉంటాయి. ఎఫోర్ట్ పెట్టలేని వాళ్ళు లైవ్లో కూడా రీడింగ్స్ తీసుకోవచ్చు. ఇదండి, ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ కంటెంట్స్ అయితే ఉంటాయి. మరి వీడియో లైక్ చేసి క్లైమ్ చేసుకోండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచి మంచి డిఫరెంట్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి. Once again thank you so much, thank you to all. Bye అండి.